కదిలి వచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి శిరసు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఆ మహానుభావుడు మరణించిన మరణం లేదు. ఎందుకంటే ఆయన చేపట్టినటువంటి అన్ని కార్యక్రమాలు అలాంటివి. ఫీజు రియంబర్స్మెంట్, అలాగే మన చాలా కార్యక్రమాలు చేశారు ఆయన. జలయజ్ఞం, అమ్మఒడి, అందరికీ విద్య, ఆరోగ్యశ్రీ, ఇవాళ 108, ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా ఆయన మొత్తం సంక్షేమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శ్రీకారం చుట్టి ఈ దేశంలో అలాంటి నాయకుడు లేరు, లేరు, లేరు అనిపించుకున్నటువంటి మహానాయకుడు ఆయన. అందుకే ఆ నాయకుడు మరణానంతరం కూడా జనం బ్రతికున్నట్టుగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, నేను ఆయన చేసేటువంటి కార్యక్రమాల్లో అనేకమైనటువంటి ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, తర్వాత అందిపుచ్చుకున్నారు. ఒకటా రెండా, 33 సంక్షేమ కార్యక్రమాలు చేశారు అతను. విజయవంతంగా చేశారు అతను. ఏ కార్యక్రమం నిలుపుదల కాకుండా నిరాఘాటంగా చేశారు అతను. చెప్పింది చెప్పినట్టుగా చేశారు అతను. అందుకే నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, నేను మనిషి బ్రతికున్నప్పుడు బాగా ఉంటే చనిపోయినప్పుడు అంతకంటే బాగా ఉంటాడు. అందుకు నిదర్శనం వైఎస్ఆర్. వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటేనే మూడు అక్షరాలు ఎప్పుడు కూడా ప్రజల గుండెల్లో మారుమోగుతుంటాయి. ఈవేళ ఆయన చెప్పినటువంటివి అనేకమైనటువంటివి. మాట తప్పే అలవాటు లేదు. అంతటి గొప్ప మహానాయకుడు. ఆ మహానాయకుడిని మన ఈ సందర్భంగా స్మరించుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇవాళ మన నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నాం. శాంతి భద్రతలు లేవు. ఎంతమందిని అరెస్ట్ చేశారో వాళ్ళకే తెలియదు. ఐఏఎస్ ఆఫీసర్లు సెలవులు పెట్టి వెళ్ళిపోతున్నారు. ఐపీఎస్ అధికారులు సెలవులు పెట్టి పోతున్నారు. వాలంటీర్ రిటైర్మెంట్లు తీసుకుంటున్నారు. ఏమిటి అఘాయిత్యం?
అందుకే ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు. గమనించే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంతటి తిరుగుబాటు ఉద్యమం వచ్చింది. మీ అందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మంచి పరిపాలన అయితే, మీది సుపరిపాలన అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మీరు అనుమతులు ఇవ్వరు? ఇవాళ ఆయన కాలు పెడుతున్నారంటే దడ దడ పట్టుకుంటుంది. ఇవాళ ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం జరుగుతుందో అన్న అనుమానంతో ఉన్నారు. అందుకే నేను అంటున్నాను, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన మహానాయకుని అడుగుజాడల్లో నడిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాడే మనందరికీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా మనందరం కూడా విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఈరోజు.